జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గురువారం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పర్యటించారు. నగర శివారులోని సమ్మక్క సారలమ్మ గద్దె ఆధునీకరణ పనులను కలెక్టర్ పరిశీలించారు. Singareni GM Lalit Kumar, SO2 GM Chandrasekhar, ఇతర శాఖల అధికారులతో పాటు జాతర కమిటీ బాధ్యులు, సమన్వయ కమిటీ సభ్యులు సింగరేణి శ్రీనివాస్, దీటి బాలరాజు తదితరులతో కలెక్టర్ పనుల పురోగతిని పరీక్షించారు. అనంతరం స్థానిక అశోక్ నగర్లోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో నిర్మించ తలపెట్టిన అభివృద్ధి పనుల స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు.
ఇప్పుడు ఇటువైపు వస్తాయి కాబట్టి ఈసారి గుడారాలని అటువైపు కొన్ని
ఇప్పుడు మీరు కట్టే షెడ్
ఎక్కువ అడుగు ఉండేవాడు గుడారాలు, వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ వేసుకో. అట్లా కాకుండా ఒక ముగ్గులాగా పోసేసి అటు ఇటు ఉంటట్టు మధ్యలో రోడ్డు ఎమర్జెన్సీ వెహికల్స్ ఏమైనా పోవాలన్నా కానీ టాయిలెట్స్ మీరేం చేసేస్తారంటే లైట్లు ఎక్కడ పెట్టారో దానికి స్క్వేర్ లాగా ఒక రోడ్డు చేసి దాన్ని బట్టి లైట్లు పెట్టేస్తే చేస్తాం.
మనం మంచిగా ఓవరాల్
షూర్, ఇవన్నీ సరి చేస్తాం. ఓకే, అవన్నీ
రోడ్ ఉంది సార్, ఇక్కడ ఎల్లో బోర్డు ఉంది సార్. That integral road అది, అంటే that is శ్మశాన వాటిక పోయేది. ఆ రోడ్డుకు లింక్
అంతా యాష్ పాయింట్.
ఇక్కడ నుంచి కంప్లీట్ పార్కింగ్ జోన్ పెట్టి, అంటే లోపలికి ఎంటర్ ఎవరు లేదు, అక్కడ నుంచి నడిచి రావడం పెడతాం పెట్టేసి అక్కడ నుంచి అదంతా పార్కింగ్ జోన్ పెడతాం. ఎవరైనా ఎంటర్ అయితే ఇది అవుట్ సార్. మళ్ళీ
సార్ కొంచెం మాకు జేసీబీలు కావాలి సార్, ఇది మా దగ్గర లేవు.
ఇది ఒక్కటి కావాలి.
లాస్ట్ టైం చెప్పిన కొంచెం పంపారు, ఒక వారం నుంచి వస్తుంది, మళ్ళీ బంద్ అయింది.
లాస్ట్ ఇయర్ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఒక 6 జేసీబీలు 5 బ్లేడ్ ట్రాక్టర్లు వచ్చినాయి.
రామన్ గారు, రామన్ గారు
అడిషనల్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్
లేవు యాక్చువల్గా. కొంచెం ప్లీజ్ పంపించి ఇవన్నీ సరి చేస్తాం.
అటు 10 ఫీట్, ఇటు 10 ఫీట్ సార్, రోడ్ వైడ్.
ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు సింగరేణి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.